హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఇదైతే బుధవారం వ్లాగ్ అండి. సో మీకు తెలిసిందే కదండి, మార్నింగ్ పూట నాకు రష్గా ఉంటుంది, ఎందుకంటే 8:15 కల్లా బయలుదేరి వెళ్ళిపోవాలి. సో ఇక్కడ మేము ఇంతకుముందే చెప్పాను కదా, చేంజ్ అయ్యామని చెప్పేసి ఇల్లు హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత మాకు ఇంకా కొంచెం దూరం అయ్యిందండి. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు, లాంగ్ డిస్టెన్స్ అయిపోయింది, కొంచెం ముందే బయలుదేరాల్సి వస్తుంది. సో ఇంకా ఎలానో హాఫ్ డేనే కాబట్టి స్కూలు, నాకు కొంచెం వంట పని అదంతా ఏదైనా మిగిలిన పని అంతా కూడా మధ్యాహ్నం పూట చేసుకోవడానికైతే టైం ఉంటుంది. సో మార్నింగ్ అయితే నేను ఇంకా టిఫిన్ చేసేసి, మా వారికి కూడా టిఫిన్ చేసేసి పక్కన పెట్టి వెళ్ళిపోతాను అనమాట. మధ్యాహ్నం ఇంకా కర్రీకి వాటికి ఏమన్నా ఉంటే పనులు అవి పొద్దున పూటే చేసుకొని వెళ్తాను, ఎందుకంటే మధ్యాహ్నం వచ్చిన తర్వాత కూడా వెంటనే పనులు చేసుకోవాలి. ఇంకా బట్టలు ఉతికేవి కానీ ఏవైనా సరే ఇంకా అదనంగా ఉండే పనులన్నీ కూడా మధ్యాహ్నం పూట చేసుకోవాలి, ఎందుకంటే ఈవినింగ్ పూట మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి. సో ఇంత బిజీ షెడ్యూల్లో నాకైతే చాలా హెక్టిక్గా ఉంటుందన్నమాట వర్క్. మరీను ఈ ఇల్లు షిఫ్ట్ అయిన దగ్గర నుంచి సింక్ నిండా అంట్లు, బుట్ట నిండా బట్టలు ఉన్నట్లు ఉన్నాయండి. అసలు అర్థమే కావట్లేదు, ఎంత వర్క్ చేస్తున్నా కూడా పొద్దున్నే లెగుస్తున్నాను, ఇంట్లో పని అంతా చేసుకున్నాము, తినేసి కాస్త ఇంకా వెంటనే స్కూల్కి వెళ్ళిపోతాం. మళ్ళీ మధ్యాహ్నం వస్తాను, రాగానే ఇంకా మళ్ళీ పని ఉంటుంది. కొంచెం ఏమన్నా అంట్లు ఏమైనా పొద్దునే ఉంటే అవి తోమేసేసుకొని మళ్ళీ వంట చేసుకోవాలి. వంట చేసుకున్న వెంటనే బట్టలు మళ్ళీ ఆరేసి రావడము, ఉన్న బట్టలు మడత పెట్టేసేసి మళ్ళీ సెల్ఫ్లో సర్దుకోవడము, ఇల్లు ఊడ్చుకోవడము, తుడుచుకోవడము, అంట్లు తోమడము, మళ్ళీ ఇదే వర్క్. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ ట్యూషన్కి వెళ్తామా, మళ్ళా 9 అయిపోతుంది అక్కడి నుంచి వచ్చేటప్పటికి. సో ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఈ మధ్య ఒకళ్ళ కోసం బతుకుతున్నట్లు ఉంటుంది, కానీ ఇంత హెవీ బిజీ షెడ్యూల్లో మన కోసం మనం సమయం అనేది కేటాయించుకోవడం చాలా తక్కువైపోతుందండి. అందులోనూ కొంతమంది అయితే ఈఎంఐస్ పెట్టుకొని ఇంకా ఇంకా కష్టపడుతూ ఉంటారు చూసారా. ఆ ఈఎంఐస్ కానీ ఏమైనా లోన్స్ కానీ అప్పులు కానీ ఏమైనా మనిషికి ఉంటే ఒకళ్ళ కోసం మనం బతుకుతున్నట్లే అనిపిస్తుంది, కానీ సంపాదించింది కూడా మన కోసం కాదు అన్నట్లే అనిపిస్తుంది నాకైతే ఈ మధ్యకాలంలో. ఒకళ్ళ కోసం మనం బతుకుతున్నట్లుంది, కానీ మన కోసం మనం హాయిగా మనస్ఫూర్తిగా జీవనాన్ని సాగిస్తున్నామని అయితే నాకు అసలు ఏందో యాంత్రికంగా బతికిస్తున్నట్లు అనిపిస్తుంది ఈ మధ్యకాలం. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి సపోర్ట్ మాకు ఇవ్వండి. అలానే నా ఛానల్లో ఇంకా money related, gold related videos చాలానే చేశానండి. అండ్ అలానే మ్యూచువల్ ఫండ్స్లో మనం ఎంత పెడితే ఎంత ఎంత రిటర్న్స్ వస్తాయి అనేది కూడా వీడియోస్ చాలానే చేశానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ మీకు కనుక ఉపయోగపడతాయి అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సో ఆల్రెడీ చెప్పాను కదండి, ఇది వెనస్డే వ్లాగ్ అనమాట, నిన్నటి వ్లాగ్. పొద్దున్నే ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఆ రోజు బుధవారం మా వారు ఇంకా ఇంట్లోనే ఉన్నారు. కొంచెం వంట విషయంలో మా వారు ఇంకా హెల్ప్ చేస్తాను అని చెప్పేసి పప్పు నానబెట్టి వెళ్ళాను అనమాట. నేను వచ్చేటప్పటికి ఇంకా పాలకూర పప్పు అయితే చేసేసారనమాట. సో కొంచెం ఆ వర్క్ అయితే తగ్గిందని అనుకోవాలి. సో పని ఉండైతే మా వారు ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా స్టవ్ మొత్తం కూడా ఇంకా తెలిసిందే కదా మగవారు వంట చేస్తే. సో ఇంట్లో మగవారు వంట చేస్తే మాత్రం వంటగదిలో చాలా పని అయితే ఉండిద్ది. సో అంతా గ్యాస్ స్టవ్ మొత్తం నీట్గా తోముకొని వచ్చి కౌంటర్ టాప్ మొత్తం కూడా క్లీన్ చేసుకొని ఇంకా అంట్లు ఉంటే అంట్లు తోముతా ఉన్నాను అనమాట. సో అంట్లు తోమేటప్పుడు కూడా నాకు ఒకటే థాట్ అండి. సో ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేటు 16,000 ఉంది కదా చిల్లర. ఒక middle class, below middle class వాళ్ళము ఒక్క గ్రామ్ కొనాలంటే దాదాపు దాని యొక్క తయారీ, ఏదైనా ఆర్నమెంట్ అయితే తయారీ ఉంటుంది కదా, మేకింగ్ ఛార్జెస్ ఇవే అని ఒక గ్రామ్ వరకే మనకి దాదాపు 19, 20,000 దాకా పడిద్ది కదండి. సో అలాగా ఏదైనా వస్తువు, పెద్ద వస్తువు కానీ ఒక 5 గ్రామ్స్, 10 గ్రామ్స్, 12 గ్రామ్స్లో ఒక నెక్లెస్ తీసుకోవాలి అనుకుంటే దాదాపు 2 లక్షలు అయితే మనం ఖర్చు చేయాల్సి వస్తుంది. అంటే 2 lakhs వరకు మనకి ఒక ఆర్నమెంట్ కొనడానికే సరిపోతుందండి. సో ఈ రకంగా మనం ఒక ఆడపిల్లకి ఎన్ని ఉంటాయండి చేయించాలి అంటే, సో ఈ రోజుల్లో అసలు బంగారం కొనాలా వద్దా, లేదంటే ఇప్పుడు కొంటే మనం నెక్స్ట్ ఒక 2 ఇయర్స్లో కానీ 1 ఇయర్లో కానీ లేదంటే 6 మంత్స్ ఆగిన తర్వాత అయినా కూడా బంగారం తగ్గితే ఇప్పుడు కొన్న వాళ్ళందరూ కూడా ఏమనుకోవాలి అంటే ఎక్కువ పెట్టి డబ్బులు కొంటున్నాము, తర్వాత బంగారం పడిపోయింది అనుకోండి మనకి నష్టమే కదా. సో ఇట్లా ఆలోచిస్తున్నాను అనమాట. మనం ఇప్పుడు బంగారం కొంటాము సరే బాగానే ఉంది, అప్పో సప్పో చేసి కొంటాము. Middle class, below middle class మనస్తత్వం ఎట్లా ఉండిద్ది. సో అప్పు చేసైనా సరే ముందు ఈ వస్తువు కొనుక్కుంటే తర్వాత ఆ అప్పు నెమ్మది నెమ్మదిగా తీర్చుకోవచ్చు. ఎందుకనంటే ఈ బంగారం రేట్ రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి ఏదో కొంత అమౌంట్ సేకరించి ముందు బంగారం తీసుకుంటే ఎంతో కొంత ఆ అప్పు నెమ్మదిగా తీర్చుకోవచ్చు. ఇది ఎటు పెరిగిద్ది కాబట్టి వస్తువు రేట్ అనేది అని మన middle class, below middle class mind set ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే ఇంత చేసి మనం బంగారం కొంటాము, ఒక 2-3 మంత్స్లో మళ్ళీ అది ఏమన్నా తగ్గింది అనుకోండి. ఎందుకంటే బిఫోర్ ఒక 2 టైమ్స్ అలానే జరిగింది, 2011, 1984 ఆ టైంలో. సో పెరిగినట్లు పెరిగి మళ్ళా డౌన్ అయ్యింది. సో అట్లా డౌన్ అయితే మళ్ళీ మనకి ఇబ్బంది కదా అని చెప్పేసి అంటే ఎక్కువగా లాస్ అనేది ఉండదు, కానీ కొంత అనేది మనకి గిల్ట్ ఉంటుంది కదా, అరే కొన్ని రోజులు ఆగితే తగ్గేది కదా, మనకి డబ్బులు మిగిలేవి కదా అని చెప్పేసి ఆలోచిస్తాం. సో నేనైతే ఆ థాట్లో ఉంటున్నాను అనమాట. సో నాకేం చేయాలనేది అర్థం కావట్లేదు అనమాట. ఇంకా మీరేమైనా సజెషన్ చూసేవాళ్ళు మీకేమనిపిస్తుందో, ఇప్పుడు కొంటే అసలు లాభమా నష్టమా అనేది కూడా మీ అభిప్రాయం తెలియజేయండి కామెంట్ రూపంలో. అండ్ అలానే ఇక్కడైతే నేను అంట్లు తోమేశాను. ముందే ఇవి బాస్కెట్ సర్దేశాను అనుకున్నాను, కానీ సర్దలేదనమాట. సో కడిగిన తర్వాత ఇంకా దీంట్లో వేస్తాం కదా, అందుకని ముందు తోమినవి ఉంటే అవి ఇంకా ర్యాక్స్లో సర్దేసుకుంటున్నాను. ఆల్రెడీ సింక్లో ఇంకా మిగిలిన అంట్లు తోమేసేసి పెట్టాను. ఇంకా కడిగేసి దీంట్లో బోర్లు చేసేస్తే కాసేపు వెయిట్ చేద్దాము, ఇంకా మా వారు ఏమైనా వస్తే అప్పుడు తినవచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా మా వారు ఆ రోజు చాలా లేట్ అయిందండి. సో ఇట్లాగా నేను ఇంకా అంట్లు అయితే క్లీన్ చేసేసుకొని తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరేసాను అనమాట పైన. ఈ బట్టలు అయితే తెచ్చుకోవడానికి ఇంకా తర్వాత వెళ్ళి ఇంకా నేనేం చేస్తానంటే మా వైపు కొంచెం మొన్న అయితే మేము పాము అయితే చూసానండి మా ఇంటి దగ్గర అనమాట. కొత్తగా షిఫ్ట్ అయ్యాం కదా, ఆ ఇంటి దగ్గర అయితే చూసాము. ఇంకా వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువ బాధ ఉండిద్ది కదా, ఇట్లా పాములు అవి కనిపిస్తూ ఉంటాయి. సో నిదానంగా ఇల్లు షిఫ్ట్ అవుదామా లేదంటే ఇక్కడే ఉందామా ఏంటో అసలు అర్థం కావట్లేదండి. సొంత ఇల్లు లేకపోతే మాత్రం ఎంత ఇబ్బంది అంటే, ఈ రోజుల్లో మనుషులకి ఇల్లు చూసి, బంగారం చూసి, మనం వేసుకునే బట్టలు చూసే కదండి మర్యాద. ఇవన్నీ కూడా లేకుండా మంచి మనసున్నా కూడా దేనికి అవసరం లేదండి. ఏంటి నువ్వు, ఎంత నువ్వు నాకంటే అని చెప్పేసి అన్నట్లు చూస్తూ ఉంటారనమాట. బయట వాళ్ళే కాదండి, సొంత వాళ్ళు కూడా అంతే అనమాట. మనకి ఒక స్థాయి అనేది ఉంటేనే మనకి గౌరవం ఉంటుంది ఇప్పుడున్న రోజుల్లో అయితే. సో ఇక్కడైతే నేను ఇంక ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ పెట్టుకుంటున్నాను, సరి చేసుకుంటే మొత్తం కూడా ఇల్లు నీట్గా ఉంటుంది కదా. సో సర్దిని కూడా ఎక్కడికక్కడ పెట్టేసేస్తాను అనమాట. తోమినవి, కడుక్కోవాల్సినవి ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పేసి ముందే చూసుకుంటాను. సో అలానే మొత్తం కూడా చూస్తున్నా. అండ్ అలానే దుమ్ము కనిపించింది అనమాట. దుమ్ము కనిపిస్తే కొంచెం అంతా వెట్ క్లాత్ పెట్టేసేసి తుడిచేసాను అనమాట. నిన్న ఏం జరిగిందంటే ఇలా వెట్ క్లాత్ పెట్టి ఫ్రిడ్జ్ తుడిచాను, అన్నీ తుడిచానండి. తీరా ఇందాక అంటే ఈరోజు గురువారము ఫ్రిడ్జ్ కూలింగ్ రావట్లేదు అనమాట. ఇందాక ఓపెన్ చేస్తే అరే ఏంటి అసలు నిన్న బాగానే ఉంది కదా, అసలు ఈ థాట్ రాలే, వెట్ క్లాత్ పెట్టి తుడిచాను అప్పుడు బాగానే ఉంది అని. సో ఏకాడికి రాత్రి కూడా బాగానే ఉంది కదా అనుకుంటున్నా. సో ఈలోపు ఏమైందో అర్థం కాలేదు అసలు.
ఆఫ్ అయిపోయింది, కూలింగ్ రావట్లేదు. సరే చూద్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ తీరా చూస్తే వెనకాల స్టెబిలైజర్కి పెడతాం కదా ఫ్రిడ్జ్ కనెక్షన్, సో అది కొంచెం లూజ్ అయింది. అది ఏదైనా జరిగి లూజ్ అయిందో ఏమో అర్థం కాలేదు. ఆన్ చేస్తే కొంచెం మాకేంటంటే ఫ్రిడ్జ్లో లైట్ ఉండదు, సో కొంచెం సేపు ఆగాలి కూలింగ్ వస్తుంది లేనిది అనేది. సో కొంచెం సేపు ఆగి చూస్తే కూలింగ్ అయితే వస్తుంది, పర్లేదులే. ఎందుకంటే ఖర్చు అండి ఈ నెలలో అసలు ఎంత ఖర్చు అంటే, ఎందుకంటే చేంజ్ అయ్యేటప్పుడు తెలిసిందే, అక్కడ వస్తువులన్నీ ఇక్కడికి తెచ్చుకోవాలంటే కనీసం షిఫ్టింగ్కే ఒక 10,000 అయిపోతాయి మొత్తం కూడా. అంటే ఏసీ కానీ ఏవైనా సరే షిఫ్టింగ్, ఇక్కడ ఉన్న ఇంటిలో కొంచెం ఆల్టరేషన్స్ చేయించుకోవాలి అంటే చేయించుకోవాలి కదా, వాటికి ఖర్చే. సో ఈ నెల అయితే అసలు మా జీతాలు అస్సలు కనిపించలేదండి, ఇద్దరి జీతాలు కూడా అస్సలు కనిపించలేదు. సో అదే చూస్తున్నాము. ఇక్కడ రైస్ అయితే ఉంది అంతే, 2 బాయిల్డ్ ఎగ్స్ అయితే చేసి పెట్టారనమాట. నేనైతే బాయిల్డ్ ఎగ్స్ అంతగా ఇష్టపడను, ఇంకా మా వారికే అవి. సో నేను పని చేసుకునేటప్పుడు ఏంటంటే ఏదైనా వ్యాపకం ఉంటే పని త్వరగా చేసుకుంటాను అండ్ అలానే తేలిగ్గా అనిపిస్తుందండి. సో అందుకని ఇక్కడ నేను ఏదైనా సరే వీడియో ఆన్ చేసుకొని వ్లాగ్స్ తీస్తూ ఉంటారు కదా ఇట్లానే వేరే యూట్యూబర్స్, సో నాకు అట్లా అయితే వాళ్ళవి చూస్తూ నేను చేసుకుంటాను పని, ఈజీ అనిపిస్తుంది అనమాట. సో ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ నిన్న బట్టలు ఆరేసానని చెప్పాను కదా, నిన్న సాయంత్రం అయితే వేసాను అనమాట. అంటే మంగళవారం నైట్ అయితే, మంగళవారం 2 ట్రిప్స్ వేసానండి బట్టలు, పొద్దున సాయంత్రము. పొద్దున్నే వేసినవి ఆరిపోయినాయి అనమాట, ఇంకా తీసుకుని వచ్చేసాను. నైట్ పూట వేసినవి బుధవారం మధ్యాహ్నం అయితే తీస్తున్నాను. ఇంకా నైట్ వేసాం కదా, ఇంకా అవి చెమ్మగా ఉంటాయి, ఆరవు అసలు అని చెప్పేసి పొద్దున్నే తీసినా లాభం ఉండదు. అందుకని ఇంకా నిన్న మధ్యాహ్నం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇట్లా మా రొటీన్ వ్లాగ్ అనమాట. ఎంత పని చేసినా తరగదు, ఎంత కష్టపడినా వెనకెయ్యలేము. సో మిడిల్ క్లాస్ జీవితాలు అయితే అంతే కదండి. సో చూడాలి. ఇంకా ఈ సందులో అయితే కొంచెం వస్తువులు అయితే సర్దాలండి చేస్తూ ఒక 2 డేస్ అయితే ఇల్లు మొత్తం కూడా సర్దేసుకుంటాను. ఎంత మా వారిని అడగాలన్నా కూడా నాకు ఇబ్బందిగా ఉంది, ఆయనకి వర్క్ ఉండేది కదండి ఆఫీస్లో, చేసి చేసి ఆయనకి సరిపోతుంది. సో ఇక్కడ అయితే మాకు పైన బాగుంటుంది, పక్క పక్కనే ఇల్లు ఉంటాయి, చెట్లు ఎదురుగా మొత్తం కూడా పచ్చదనం అనమాట.
ఇదేదో బిజీగా ఉండదు కదా.
ఇంక ఇక్కడైతే క్లిప్స్, బట్టలకు పెట్టే క్లిప్స్ అయితే పైనే పెట్టేసుకుంటాను. పద్దాకలు ఇంకా కింద నుంచి పైకి తీసుకెళ్ళాలన్నా నాకు ఒక్కొక్కసారి అయితే గుర్తుండదు. ఎందుకంటే ఎప్పుడు కూడా నా మైండ్ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండిద్దండి, మర్చిపోతూ ఉంటాను అనమాట. ఏమైనా తీసుకెళ్లాల్సినవి ఏమైనా కూడా ఉన్నా కూడా రెండు రెండు సార్లు డబల్ పని అయిపోతుందని చెప్పేసి నేను ఇంకా క్లిప్స్ అనేవి పైనే పెట్టేసుకుంటాను అనమాట. సో ఆ ట్యాంకీ కింద పెడితే ఎండకి ఎండవు తడవులే అని చెప్పేసి ఇంకా ఆగడి పెట్టేసుకుంటాను. సో ఇదండి వ్లాగ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. అండ్ అలానే వెళ్తూ వెళ్తూ కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. ఉంటానండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.